నవంబర్ పదిహేనున యూనిటీ మార్చ్ నిర్వహించడం జరుగుతుందని అదనపు కలెక్టర్ డి.వేణు అన్నారు. గురువారం అదనపు కలెక్టర్ డి.వేణు సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా చేపట్టిన వేడుకలపై పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ డి.వేణు మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఏడు వందల అరవై మూడు గ్రామాలలో యూనిటీ మార్చ్ నిర్వహిస్తుందని, మన పెద్దపల్లి జిల్లాలో నవంబర్ పదిహేనున యూనిటీ మార్చ్ నిర్వహిస్తున్నామని తెలిపారు. యూనిటీ మార్చ్ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎంపీ, ప్రజాప్రతినిధులు పాల్గొనే అవకాశం ఉందని, జిల్లా యువజన క్రీడా శాఖ అధికారి జిల్లాలోని అన్ని కళాశాలలకు యూనిటీ మార్చ్ పై సమాచారం అందించి విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనేలా చూడాలని అన్నారు.
నమస్కారం. ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ యొక్క ప్రోగ్రామ్ యూనిటీ మార్చ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై బర్త్ యానివర్సరీ ప్రకారంగా Government of India throughout country seven seven hundred and sixty three విలేజెస్లో ఈ యొక్క ప్రోగ్రామ్ యూనిటీ మార్చ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మనం పదిహేను తారీఖు మన జిల్లాలో మన యూనిటీ మార్చ్ పెట్టుకోవడం జరిగింది. హానరబుల్ ఎమ్మెల్యేస్ కానీ, ఎంపీ కానీ, ఎమ్మెల్సీలు కానీ, మినిస్టర్స్ కానీ, ఆనరబుల్ ఎంపీస్ కానీ అందరూ కూడా పాల్గొనవచ్చు. కాబట్టి ఈ యొక్క మన డిస్టిక్ యూత్ వెల్ఫేర్ ఆఫీసర్ ఈ యొక్క అందరి కాలేజీలకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. స్టూడెంట్స్ కానీ, లైన్ డిపార్ట్మెంట్స్ కానీ, అంటే స్కౌట్స్ గైడ్ ఆఫీసర్ కానీ, ఎన్సిసి క్యాడెట్స్, భారత్ స్కౌట్ కానీ, పెద్దపల్లి డిస్టిక్ యూత్ వెల్ఫేర్ ఆఫీసర్ కానీ, చాలా డిపార్ట్మెంట్స్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని పదిహేను తారీఖు పదిహేను తారీఖు అంటే ఉదయం తొమ్మిదిన్నర నుంచి గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ నుంచి మన జూనియర్ కాలేజ్, మన గవర్నమెంట్ హాస్పిటల్ పక్కకున్న జూనియర్ కాలేజ్ దాకా మార్చ్ యూనిటీ మార్చ్ అనేది మన పాదయాత్ర చేయడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి కూడా మన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పోలీసు బందోబస్తుని ఈ యొక్క కార్యక్రమం చేపట్టబడుతుంది.